Right, breaking news చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో అఘోరి హల్చల్ చేశాడు. కంది సబ్ జైల్లో అఘోరి శ్రీనివాస్ హంగామా సృష్టించాడు. వర్షిణిని తనతోనే ఉంచాలంటూ పట్టుబట్టాడు. అరుపులు కేకలతో హంగామా చేశాడు. మహిళను మోసం చేసిన కేసులో అఘోరికి కోర్టు రిమాండ్ విధించింది. దీంతో సంగారెడ్డి జిల్లా కంది సబ్ జైలుకు పోలీసులు తరలించారు అఘోరిని. ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రాన్స్జెండర్ ఫిమేల్గా వైద్యులు పేర్కొన్నారు. ఫిమేల్ ట్రాన్స్జెండర్గా పేర్కోవడంతో జైల్లోకి అనుమతిని జైలు అధికారులు నిరాకరించారు. మరోసారి వైద్య పరీక్షల కోసం మోకిలా పోలీసులు చేవెళ్లకు తరలించారు. చంచల్గూడ జైలులో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక బ్లాక్ ఏర్పాటు చేశారు. వైద్యుల నివేదిక ఆధారంగా ఏ జైలుకు తరలించాలో పోలీసులు నిర్ణయం తీసుకోనున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము.
మూర్తి, చీటింగ్ కేసులో అరెస్ట్ అయిన అఘోరిని సంగారెడ్డి సెంట్రల్ జైలుకైతే పోలీస్ అధికారులు తరలించారు. ఈ తరలించిన క్రమంలోనే అఘోరి ఆడనా మొగనా అనే తేల్తే తప్ప ఏ బ్యారక్ లో ఉంచలేమన్నటువంటి అయితే అఘోరికి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. జైలు అధికారులు లింగ నిర్ధారణ జరిగితే తప్ప ఇక్కడ ఉంచలేమని చెప్పేసినటువంటి అధికారులు అయితే జైలు అధికారులు అయితే చెప్పడంతో అఘోరిని అయితే మొత్తంలో న్యాయమూర్తి ఆదేశాల మేరకే డాక్టర్ల వైద్య పరీక్షల అనంతరము లింగ నిర్ధారణ పరీక్షలు జరపాలన్నట్టయితే జైలు అధికారులు చెప్పారు. అయితే ఈ యొక్క లింగ నిర్ధారణ పరీక్షల తర్వాతనే ఆడ మొగ అనేది తేలితే తప్ప మేము ఇక్కడ చోటు లేదన్నట్టయితే చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో ఈ యొక్క అఘోరిని మళ్ళీ ఈ యొక్క ఎక్కడైతే మోకిల పోలీస్ స్టేషన్ కి అయితే తిరిగి అఘోరిని పంపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క లింగ నిర్ధారణ పరీక్షల తర్వాతనే ఈ యొక్క అఘోరికి ఏ స్థానం కల్పించాలనేది అయితే తేల్చెప్పాల్సిన అయితే పరిస్థితి ఉందన్నట్టుగానే తిరిగి మొత్తంలో అఘోరిని అయితే మళ్ళీ మోకిల పోలీస్ స్టేషన్ కే తిరిగి పంపించారు. Murali.
Thank you Ramu, thanks for update.
మరి కంప్లైంట్ ఇచ్చేసేయి, ఫొటోస్ ఐటమ్ ఇచ్చేది ఏంది, రాత్రి స్పాట్లో లేకుండా ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాడు. మరి కంప్లైంట్ ఇచ్చేసేయి, ఫొటోస్ ఐటమ్ ఇచ్చేది ఏంది, రాత్రి స్పాట్లో లేకుండా ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆయన బ్యూరో చీఫ్.